Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి మీ పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ చూద్దాము. సో ఇప్పుడు మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో అండ్ ఆ సిచ్యువేషన్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అండ్ పాస్ట్లో ఏం జరిగింది అనేది డీటెయిల్గా చూద్దాము. సో ఎవరైతే ఈ వీడియో నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, మీరు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకేమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలి అనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, సో ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. If in case ఈ స్టోరీ మీదే అని మీకు అనిపిస్తుంది అంటే, లైక్ ఇది ఒక 30 to 40% మీకు రెజొనేట్ అవుతుంది అంటేనే మీకు మీది వీడియో, లేదు అంటే మీది వీడియో కాదు అని. సో స్కిప్ చేసేసి ఇంకా ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, సో అవి చూడండి. సో ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకే రిసీవ్ చేసుకోండి యూనివర్స్ మెసేజెస్. ఓకే, సో చూద్దాం మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అని చెప్పేసి. ఇన్ రిలేషన్షిప్లో మీ past, present, future. Universe, please tell me past, present, future of my collectives. Viewers ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండింది రిలేషన్షిప్లో. ఓకే, ఇది past, present and future. Bottom of the deck, Ace of Cups. Okay, so ఇక్కడ మీరు పాస్ట్లో ఏంటి అంటే మీరు చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు మీ రిలేషన్షిప్లో. న్యూ బిగినింగ్స్ జరిగాయి పాస్ట్లో. అండ్ అలాగే మీరు అనుకున్నట్టు న్యూ సక్సెస్ మీరు చూసారు. మీరు ఏది కావాలనుకున్నారో అది చూసారు. న్యూ సక్సెస్, మీకు న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యింది, న్యూ బిగినింగ్ వచ్చింది. సో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు పాస్ట్లో. అండ్ ప్రజెంట్ వచ్చేసి మీరు హీల్ అవుతున్నారు. ఈ కరెంట్ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. లైక్ సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి చాలా ఏమంటారు దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట. సో ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అండ్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అంటే ఇప్పుడున్న రిలేషన్షిప్ స్టేటస్ నుంచి ఇంకొక నెక్స్ట్ లెవెల్కి, ఒక మంచి లెవెల్కి వెళ్ళాలి అని చెప్పి ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. పాస్ట్లో ఏమో మీకు ఆల్రెడీ న్యూ బిగినింగ్స్ అయ్యాయి, న్యూ రిలేషన్షిప్స్ స్టార్ట్ అయ్యాయి. అండ్ ప్రజెంట్లో వచ్చేసి ఆ ఆల్రెడీ స్టార్ట్ అయిన రిలేషన్షిప్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి, అండ్ మీ రిమైనింగ్ లైఫ్తో పాటు ఈ రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్గా తీసుకెళ్ళాలి, న్యూ బిగినింగ్స్ ఎలా చేయాలి అని ప్రజెంట్లో ఆలోచిస్తున్నారు. అండ్ ఫ్యూచర్లో వచ్చేసి న్యూ ఫ్యామిలీ మీకు వస్తుంది. మీరు ఏదైతే ప్రజెంట్లో విష్ చేస్తున్నారో, న్యూ ఈ రిలేషన్షిప్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారో అది అందులో సక్సెస్ ఉంటుంది. Like new family, new celebrations, new bonding అనేది మీ మధ్యలో క్రియేట్ అవుతుంది అనమాట. సో చూద్దాం. సో ఈ ఫ్యూచర్ వరకు మీకు ఏమైనా అబ్స్టకల్స్ ఉన్నాయా, లేదు అంటే పాస్ట్లో మీరు ఏమైనా అబ్స్టకల్స్ ఫేస్ చేశారా, ప్రజెంట్లో ఏమైనా ఫేస్ చేస్తున్నారా, అండ్ ఫ్యూచర్లో ఏమైనా అబ్స్టకల్స్ ఫేస్ చేస్తున్నారా, లైక్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా ఫ్యూచర్లో అనేది చూద్దాం. పాస్ట్లో అబ్స్టకల్స్ కింగ్ ఆఫ్ పెంటికల్స్, ప్రజెంట్లో the empress, ఫ్యూచర్లో page of pentacles and queen of cups is a bottom of the deck. Okay, so ఇక్కడ పాస్ట్లో ఏంటి అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ తన సెల్ఫ్ గ్రోత్ గురించి ఎక్కువగా ఆలోచించుకున్నారనమాట. సో అది వచ్చేసి ఒక ప్రాబ్లమాటిక్గా ఉండుండేది మీకు. సో ఎంత న్యూ బిగినింగ్స్ అయినా కూడా లైక్ కరెక్ట్గా మీతో టైం స్పెండ్ చేసుకోలేకపోవడం, తన గ్రోత్ మీద తను ఆలోచించడం మీ పార్ట్నర్. సో అదొక అబ్స్టకిల్గా మీకు ఉండింది. మేబీ అందుకనే మీరు ప్రజెంట్లో బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి సిచ్యువేషన్లో అని ఆలోచిస్తూ ఉండొచ్చు. సో ప్రజెంట్ ఏంటి అంటే మీరు ఎలా అయినా ఈ సిచ్యువేషన్ ఎలా ఉందో బ్యాలెన్స్ ఎలా చేయాలి అని ఎలా ఆలోచిస్తున్నారో ప్రజెంట్లో ఆ బ్యాలెన్స్ చేసే వేలో ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ నాకు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటి అంటే ఇద్దరు పార్ట్నర్స్ ఒకరినొకరు అర్థం చేసుకొని టైం స్పెండ్ చేయాలి. సో ఇక్కడ అబ్స్టకిల్ ఏంటి అంటే ఒకళ్ళ పైన ఒకళ్ళు సెల్ఫ్ గ్రోత్ మీద ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ అయినా మీరైనా కూడా మీ గ్రోత్ పైన మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు. లైక్ మీ కెరియర్ పైన ఆలోచిస్తున్నారు, లేదంటే మీ పర్సనల్ లైఫ్ మీద ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. సో అది మీకు అబ్స్టకిల్ ప్రజెంట్లో అయితే, అండ్ పాస్ట్లో కూడా అదే మోస్ట్లీ. అండ్ ఫ్యూచర్లో ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి మీకు ఒక ప్రాబ్లం ఉంటుందన్నమాట. లైక్ ఒక న్యూ స్టార్ట్ చేయాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. లైక్ ఏమైనా స్టెప్ తీసుకోవాలి, ఒక happy successful life, successful relationship తీసుకురావాలి అనుకుంటే ఒక స్టెప్ తీసుకోవాలి కదా. ఆ స్టెప్ తీసుకోవాలంటేనే మీకు చాలా ఆలోచిస్తున్నారు, తీసుకోవాలా వద్దా, అండ్ తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది కమిట్మెంట్ ఇస్తే ఏమవుతుంది, కమిట్మెంట్ ఇవ్వలేను నేను అని ఫ్యూచర్‌లో కొంచెం ఆలోచిస్తారనమాట ఎక్కువగా. అదైతే నాకు కనిపిస్తుంది. బట్ ఒకళ్ళంటే ఒకరికి చాలా ఇష్టం. మీ పార్ట్నర్‌కి తెలుసు మీరు చాలా అండర్స్టాండింగ్, చాలా మదర్లీ నేచర్, చాలా ప్రేమ ఉంటుంది మీ దగ్గర అని చెప్పి మీ పర్సన్‌కి తెలుసు. సో అబ్స్టకల్ అయితే అది ఒకరి మీద సెల్ఫ్ ఫోకస్డ్‌గా ఉన్నారు. లైక్ ఎక్కువ రిలేషన్షిప్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఎవరి లైఫ్, ఎవరి పర్సనల్ లైఫ్ మీద వాళ్ళు ఫోకస్ చేయడం వల్ల అదొక అబ్స్టకల్‌గా మీకు అవుతుందన్నమాట. అండ్ ఫ్యూచర్‌లో కూడా ఒక స్టెప్ తీసుకోవడానికి ఇద్దరూ కూడా ఆలోచిస్తారు. ఒక కమిట్మెంట్ ఇవ్వడం కోసం ఇద్దరు కూడా ఆలోచిస్తారు. అండ్ చూద్దాం అవుట్కమ్ ఎలా ఉంటుంది అని చెప్పి. Universe, please tell me how will be the outcome for this relationship. So outcome ఏంటి యూనివర్స్ నా వ్యూవర్స్కి? Ace of Cups, High Priestess, Six of Wands and Wheel of Fortune. Beautiful. Actually చాలా డేస్ తర్వాత ఒక బ్యూటిఫుల్ రీడింగ్ అండి ఇది. సో మీ రిలేషన్షిప్లో అవుట్కమ్ ఏంటి అంటే మీకు ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. అండ్ మీరు ఎలా అయినా ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకొస్తారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అండ్ సక్సెస్ తీసుకొస్తారు. అండ్ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ లెవెల్ వరకు తీసుకెళ్ళాలి అని ఎలా అయితే అనుకుంటున్నారో సో అది ఖచ్చితంగా అవుతుంది. అవుట్కమ్ అయితే మీకు సక్సెసే కనిపిస్తుంది. సో ఎలా అయినా ఇద్దరూ ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదైతే ఆబ్స్టికల్స్ ఫేస్ చేస్తున్నారో అవన్నిటిని ఓవర్కమ్ చేసి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అండ్ మీ ఇంట్యూషన్తో ముందుకెళ్తారు. అండ్ సక్సెస్ అయితే డెఫినెట్గా వస్తుంది. అండ్ మీరు అనుకున్నట్టు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో అదనమాట అవుట్కమ్. సో చూద్దాం యూనివర్స్ మీకేం గైడెన్స్ ఇస్తుంది అని చెప్పేసి. Universe, please tell me what is the guidance for the viewers. What is the guidance universe? Four of Cups, Five of Swords, Ace of Pentacles and Queen of Pentacles. Okay, so universe మీకు ఏం గైడెన్స్ చేస్తుంది అంటే సెల్ఫ్ అనలైజేషన్ చేసుకోవాలి ఎక్కువగా. అంటే ఎక్కువగా ఓవర్ థింక్ చేయకుండా అండ్ ఏదైతే మీకు కావాలో మీ మెయిన్ గోల్ ఏంటో దాని మీద ఫోకస్ చేయమని చెప్తుంది యూనివర్స్. అండ్ అలాగే మీకు వచ్చిన ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోమని చెప్తుంది. అండ్ ఒకవేళ మీరు కెరియర్లో ఉండుంటే అయితే కెరియర్ మీద ఫోకస్ చేయండి అని చెప్తుంది. అండ్ థర్డ్ పార్టీస్ ఎవరైనా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంటే వాళ్ళ మాట వినకుండా మీరు సెల్ఫ్గా సిచ్యువేషన్ని అనలైజ్ చేసుకొని ఒక డెసిషన్ తీసుకోమని చెప్తుంది. అండ్ అలాగే మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. న్యూ ఆపర్చునిటీస్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని కరెక్ట్గా ఒక స్టెప్ తీసుకోమని చెప్తుంది. Because already obstacles ఉన్నాయి మీ పాస్ట్లో, ప్రజెంట్లో అండ్ ఫ్యూచర్లో కూడా. సో అబ్స్టకల్స్ని కరెక్ట్గా జాగ్రత్తగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకోవాలి. అప్పుడే మీకు సక్సెస్ ఉంటుంది. అండ్ మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయమని యూనివర్స్ చెప్తుంది అనమాట. సో అదనమాట అండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, మీరు చదువుకొని కాంటాక్ట్ చేయండి. And that's all about this video అండి. Will meet in next video. Next వీడియోలో మనం మీట్ అవుదాము. అప్పటి వరకు thank you so much. Take care, bye and నమస్తే.